నీళ్ళు పోయినాయి సార్ మనకు.
ఇంకెన్ని కిలోమీటర్లు పోవాలా లాస్ట్ మైల్కి?
ఇంకా లాస్ట్ మైల్లో ఇంకొక కిలోమీటర్ ఉంది సార్ మనకు. అమ- అ- అగలి, అమరాపురం రెండు మైనర్స్ ఉన్నాయి సార్. దానిలో పోలేదు సార్ ఇంకా.
కొంచెం తక్కువ వెళ్తుంది మనకి సార్. ఓన్లీ త్రీ హండ్రెడ్ cusecs వెళ్తుందండి ప్రజెంట్.
దాన్ని కూడా పుష్ చేయాలి కదా కంటిన్యూగా,
అంటే అది మళ్ళీ వైండింగ్ వైండింగ్ చేయాలి సార్.
అది వైడనింగ్.
అది బాలకృష్ణ గారు కూడా అది ఇల్లు కూడా రెడీ చేస్తారు.
అది కూడా చేసేయాలి కదా,
అది జీరో.
అవన్నీ కూడా చేయాలి కదా, ఈ సంవత్సరం చేసి ఉండాలి కదా. ఇప్పుడు ఎన్ని చెరువులకి ఇవ్వగలుగుతున్నా మొత్తం జిల్లాలో?
మనకు నూట నూట అరవై చెరువులకి ఇస్తున్నాం
ఎన్ని చెరువులు ఉన్నాయి జిల్లాలో
మొత్తం హెచ్ఎన్ఎస్ సిస్టంలో సార్.
ఈ సిస్టంలో?
పన్నెండు పన్నెండు ఎనభై ఉన్నాయి సార్.
ఎందుకు పన్నెండు వందలకి ఇవ్వలేకపోతున్నాం?
అన్ని అన్ని కొన్ని గ్రావిటీలో ఉన్న వాటికి మనం ఇవ్వగలుగుతున్నాం సార్. లిఫ్ట్లు ఉన్నవి
ఒకవేళ ఏదైనా లిఫ్ట్లో వాళ్ళు పెట్టేస్తాం, అన్ని పెట్టేసి ఇచ్చేస్తే ఎంత అవుతుంది? ఏంటి ఎస్టిమేషన్ ఏంటి?
అది
ఏమైనా ఉంది ఐడియా ఉందా మీకు?
చేయాలి సార్. మనకు వాటర్ ఫార్టీ టీఎంసీ మనకు కేఆర్ఎంబి వాళ్ళ ఇష్యూస్ ఉన్నాయి సార్. మనకు
ఎట్లా నీళ్ళు వస్తాయి, వచ్చిన నీళ్ళు ఎట్లా సద్వినియోగం చేస్తారంటున్నది నేను అడిగేది. ఒకసారి నీళ్లు ఇచ్చేస్తే దీన్ని అంతా కూడా నెట్వర్క్ చేయమని చెప్పాను నేను మీ అందరికీ.
Yes
అవును సార్.
ఇప్పుడు కూడా చూస్తున్నా నీళ్లు పైనుంచి నాను టైమ్స్ మీరు
ఇది అంతకుముందు చేసాము. అంతకుముందు మనము దగ్గరలో ఉన్న లిఫ్ట్స్ అనేవి కనెక్ట్ చేసాము.
గ్రావిటీకి ఇస్తున్నాం సార్.
చేశారు, కానీ గ్రావిటీతో పైనుండే నీళ్లు కూడా అక్కడ వదిలిపెట్టమన్నాను. ఇప్పుడు మీరు క్రాసింగ్ పెట్టారు, క్రాసింగ్ పెట్టిన దానికి నేను ఫస్ట్ నుంచి నా ఐడియా పైన నుంచి వచ్చే నీళ్లు కాదు, లోకల్ జనరేట్ అయ్యే నీళ్ళు కూడా కింద తీసుకుపోవాలని, అది మిస్ అవుతున్నాం. ఇప్పుడు కూడా చేశారు.
ఇన్లెటింగ్ కావాలి, అవి ఇన్లెట్ అయిపోవాలి కెనాల్లోకి.
ఇప్పుడు ఎట్లా మీరు ఇవి పెట్టారు,
ఇన్లెట్స్ అండ్ సూపర్ బారీస్ యూటీలో పెట్టి క్రాస్ చేసేస్తున్నాం.
ప్రాసెస్ చేసి తీసుకెళ్ళిపోతున్నారు. ఎందుకు అది చేయాలి? అక్కడ దించేసారనుకోండి, నెక్స్ట్ కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి. That is the system first నుంచి అనుకుంది మనం.
ఇదంతా ఫేజ్ వన్ వైడనింగ్. ఇది పదకొండు గారు, ఇది దాదాపు థర్టీ మీటర్స్ డీప్ సార్. ఇది over a period of ten years అసలు చేయలేకపోయినారు సార్. ఈ సంవత్సరం రెండు వేల పదహారుకు ముందు అసలు ఏం పంపలేదు సార్.
యా
వచ్చిన తర్వాతనే రెండు పంపులతో స్టార్ట్ అయింది.
సార్ చెప్పండి.
ఆరు పంపులు రెండు వేల క్యూసెక్ వచ్చింది సార్. రెండు వేల రెండు వందలు లాస్ట్ ఇయర్ ఉంది సార్. ఈ సంవత్సరం థర్టీ బ్లాంకెట్
యా ఇప్పుడు ఇంకా ఇవన్నీ కూడా ఆల్
సార్
ఏంటా
Yes sir.
Ten మీటర్స్ది sixteen point five వరకు widening, six and half metres మన వైడెన్ వైడనింగ్ రైట్ రైట్ bank sir.
చేస్తున్నారు. మొత్తం చూద్దారంట.
Sir
ఏంటా ఇంకా ఎంత
సార్ నా నా భార్య principal sir, A P model school cum junior college sir, Dharmavaram sir.
ఎక్కడ ధర్మవరంలోనా?
Yes sir, yes sir.
ఏంటి what about family members ఏంటి?
Sir నా కొడుకు రాజా సౌరభ్ కుమార్ సార్, ఆయన ఇంజనీర్గా చేస్తున్నారు సార్. నా కూతురు వందనా ప్రీతి సార్, ఆమె మెషిన్ లెర్నింగ్ ఇంజనీర్గా కాలిఫోర్నియాలో క్వాల్కమ్లో పనిచేస్తున్నారు సార్, యూఎస్ఏలో సార్.
అచ్చా, యుఎస్ఏలో పనిచేస్తున్నారు.
Yes sir, yes sir, sir sir yes sir
అచ్చా, what about అయ్యా నీకు?
సార్ నా పేరు సురేష్ నాయక్ సార్.
ఉమ్,
నేను ఇక్కడ శనితండ లోకల్. మా ఫాదర్ పేరు Shankar Naik sir, farmer sir మా ఫాదర్.
ఉమ్, ఉమ్,
మేము ఐదు మంది అన్నదమ్ములు సార్. ఇద్దరు ఎక్స్పైర్ అయ్యారు.
ఉమ్,
ఇక్కడ ముగ్గురు, ఒక అన్న bank employee sir, bank manager.
ఉమ్,
ఇంకో అన్న ఫార్మాసిటికల్లో పనిచేస్తారు సార్.
ఉమ్.
నేను ఇక్కడ పనిచేస్తున్నాను సార్.
అచ్చా, నీకు పెళ్ళయిందా?
sir
లేదు సార్, అవ్వలేదు సార్.
ఇంకా పెళ్ళి కాదు.
sir sir మనం అక్కడ పది మీటర్లు చూడడానికి వెళ్తూ ఉన్నాం సార్.
ఇంకా ఇక్కడ
సార్
ఏంటంతా బాగున్నారా ఫ్యామిలీ మెంబర్స్ అంతా?
బాగున్నారు సార్ అంతే సార్. మా brother, elder brother doctor Raja Prasanna Kumar sir, combined స్టేట్లో తమ దగ్గర పనిచేశారు sir, director of medical medical sir ఆయన.
um. అచ్చా,
రెండో బ్రదర్ ప్రొఫెసర్గా రాజా సార్ ప్రొఫెసర్గా చేశారు సార్.
గుడ్, మంచి బ్యాక్గ్రౌండ్స్.
నా సిస్టర్ డాక్టర్ నీరజ అని అమెరికాలో ఉంది సార్. నా చెల్లెలు ఏ శైలజ, she in Australian పోలీస్లో జాబ్ చేస్తూ ఉన్నారు sir.
అచ్చా, ఇక్కడ బాగా అన్ని ప్రపంచం అంతా వెళ్ళిపోయారు మీ family అంతా.
Yes sir, yes sir, yes sir. మా father post master sir, A Suryanarayana Rajani post మాస్టర్గా బాగా చదివించారు సార్.
post master, అందువల్ల అందరినీ బాగా చదివించాడు.
సార్ సార్
ఉమ్, ఏంటా ఇప్పుడు
సార్ సార్ ఇది సార్ ఇక్కడ సార్ పది మీటర్లు.
టేప్ ఇది అక్కడి నుంచి ఇక్కడికి పది మీటర్లు.
అవును సార్, అది జీరో సార్ ఆ స్లోపు. ఇక్కడ మనం పది మీటర్లు పాత కెనాల్ సార్ ఇది
ఇప్పుడు అక్కడికి ఎక్కడికి పోవాలి? పదహారు అంటే ఎక్కడికి పోతుంది?
సార్.
తీసుకోండి, తీసుకెళ్ళి పదహారు
పదహారున్నర పెట్టు తీసుకెళ్ళి పదహారున్నర పెట్టండి, పదిహేడు పెట్టు, అక్కడ చుట్టూ ఉంది. దా దా తిప్పు తిప్పు పద. ఇక్కడ అక్కడ పైకి రావాలి, ఆ పైన అక్కడ అక్కడ సార్.
అక్కడ దాకా వస్తుంది, పై దాకా వెళ్తుంది.
అవును సార్,
అవును సార్, సార్ అది ఆ లైన్ ఉంది కదా సార్ మనకు.
ఇప్పుడు అక్కడ పెట్టిన line
Yes sir, yes sir. ఆ లైన్ నుండి ఆ లైన్కి వస్తారు సార్. ఇక్కడ మనము ఇక్కడ దాకా బెడ్ విడ్త్ తీసి వన్ టు వన్ స్లోప్తో ఇట్లా స్లోప్ చేస్తాం సార్. ఈ లెవెల్లో మూడు మీటర్లు బర్న్ పెడుతున్నాం సార్ మనం.
స్లోప్ కరెక్ట్గా ఉందా?
ఉంది సార్, ఉంది సార్.
కరెక్ట్ ఉంది సార్.
ఈ ఎస్ సార్.
లెవెల్స్ కానీ ఇవన్నీ కరెక్ట్గా.
అవును సార్.
ఇప్పుడు మనం ఇక్కడ one and half meter silt తీయాలి సార్.
సిల్ట్ అప్ అయింది సార్ కెనాల్.
స్లషీ కండిషన్లో ఉంది సార్.
ఇది ఇదే
ఇది సిక్స్ sixteen and half sir.
ఇది సిక్స్టీనా?
అవును సార్, పదహారు పాయింట్ ఐదు సార్ ఇది.
మనం
పదహారు పాయింట్ ఐదు.
సార్ పదహారు పాయింట్ ఐదు సార్ ఇక్కడికి సార్.
ఓకే.
సార్ ఈ పదహారు పాయింట్ ఐదు నుండి పైకి తీసుకెళ్తాం సార్ ఇలాగా. ఇక్కడ క్రాస్ సెక్షన్ ఇందాక తమరు చూసినట్లు సిక్స్ పాయింట్ ఫైవ్ మీటర్స్ వెడల్పు చేసి Six point five metres వెడల్పు చేసి వన్ టు వన్ స్లోప్తో పైకి తీసుకెళ్తాం సార్.
ఈ మట్టి అంతా కూడా ముందు తీసిన మట్టి ఇప్పుడు మళ్ళా సిల్ట్ కూడా కాబట్టి క్లియర్ చేస్తున్నారు.
అవును సార్.
అవును సార్, అవును సార్.
ఎక్స్పాన్షన్ జరుగుతూ ఉంది.
Yes sir, yes yes sir, yes sir.
Six point five metres, ఆరు పాయింట్ ఐదు మీటర్లు.
Sir దాదాపుగా మాకు ఇచ్చిన తమరు ఇచ్చిన టార్గెట్ ప్రకారం ఎయిటీ ఎయిట్ నుండి టూ సిక్స్టీన్ వరకు పద్నాలుగు వందల మీటర్ల కెనాల్ సెక్షన్ పర్ డే తీస్తున్నాం సార్.
యా,
ఈ రీచ్లో మా జై గారు చేసే ఈ రీచ్లో రెండు వందల మీటర్లు ట్వంటీ ఫోర్ అవర్స్లో తీసుకుంటూ వెళ్తున్నాం సార్. ఈ రీచ్లో మనకు యాక్చువల్గా ముప్పై ఐదు లక్షల క్యూబిక్ మీటర్లు ఇంకా చేయాలి సార్. దానికి మాకు టైం దాదాపుగా thirty five to forty days పడుతుంది సార్. రిమైనింగ్ టెన్ డేస్ లోపల సెక్షన్స్ అన్నీ చేసుకొని క్లియర్ చేస్తాం.
అనుకున్న ప్రకారం మొత్తం చేసేస్తారా?
Yes sir.
ఏంటా నువ్వేం చేస్తున్నావు?
డ్రోన్ ఒకసారి డిస్టెన్స్ చూడండి సార్, ఎంత వస్తుందంటే.
నువ్వు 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 డ్రోన్ ఆపరేటర్వే నువ్వు?
ఈ సైడ్ వెళ్ళాలమ్మా,
Yes sir.
ఏమి ఎక్కడుంది డ్రోన్? ఇవన్నీ ఎన్ని ఉన్నాయి నువ్వు ఆపరేట్ చేసేది?
ఇటు సైడ్ వెళ్ళండి సార్. ఇప్పుడు మనం ఇరవై ప్రొక్లైన్లు ఈ రెండు కిలోమీటర్ రీచ్లో పెట్టాం సార్.
దాన్ని ఎందుకు అవసరం తీసి?
అది కనబడుతుంది సార్.
ఓకే, ఆయన కనపడదా?
ఇరవై కిలోమీటర్ల రెండు కిలోమీటర్ల రీచ్లో ఇరవై ప్రొక్లైన్లు పెట్టాం సార్. ఇక్కడ పదకొండు పెట్టాం సార్. ఇక్కడ తొమ్మిది పెడుతున్నాం పెట్టాం సార్. ఆల్రెడీ వర్క్ జరుగుతుంది సార్. డోజర్లు, టిప్పర్లు, grey rock breakers, three seventy C K three seventy
ఏ పైన పెట్టి కొంచెం ఇది ఉంటే కనపడుస్తుంది బ్రైట్గా.
three seventy tippers కూడా పెట్టాం సార్. నాలుగు పెట్టాం సార్. టూ హండ్రెడ్ పెట్టాం సార్.
నువ్వు మానిటర్ చేసేది ఒక డ్రోన్ మానిటర్ చేస్తున్నావా?
Yes sir.
Only one one drone.
One drone
ఇప్పుడు ఏమేమి ఫ్యూచర్స్ వస్తుంది దీంట్లో?
sir.
ఏ ఏమేమి వస్తున్నాయి ఇప్పుడు?
సార్?
నువ్వు ఇక్కడ రన్ చేస్తున్నావు కదా, ఒకప్పుడు టెన్ మీటర్స్ ఉంది, ఇప్పుడు పదహారు పాయింట్ ఐదు.
Yes sir.
You know Telugu Telugu అదే పదహారు పాయింట్ ఐదు ఆరు ఐదు మీటర్లు వస్తుంది.
Telugu sir. అవును సార్.
ఇప్పుడు డ్రోన్స్ అన్ని ఆపరేట్ అవుతున్నా చూపిస్తున్నావు. అదే సమయంలో ఇక్కడి నుంచి ఎంత మట్టి తీశారు రియల్ టైంలో మానిటర్ చేయగలుగుతున్నావు?
ఈ డ్రోన్ ఇప్పుడు మనం దానికి ఆర్థమోజాయిక్ ఆర్థమోజాయిక్ సర్వే చేయాలి సార్. ఇప్పుడు మనం.